రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నిరుపేద కుటుంబం చేసే విజ్ఞప్తి. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అశ్వాపురం గ్రామం, అశ్వాపురం మండలం. మాకు ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి ఆ దరఖాస్తుని మేము మా ఊరిలో పెట్టినటువంటి రోజు మేము దరఖాస్తు చేసుకోలేకపోయాము. అందుకు కారణం హైదరాబాద్లో మా శ్రీమతికి అనారోగ్యం కారణంగా ఒక మేజర్ ఆపరేషన్ చేయవలసి వచ్చి నలభై రోజుల పాటు హైదరాబాద్ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స తీసుకోవాల్సి వచ్చింది. ఆ కారణం చేత అప్లై చేయలేదు. వచ్చిన తర్వాత అప్లై చేయాలంటే ఎండిఓ ఆఫీస్లో దరఖాస్తు తీసుకోలేదు. అప్పటి నుంచి మాకు ప్రభుత్వం వస్తే ఆరు గ్యారంటీల నుంచి ఉచిత విద్యుత్ కానివ్వండి, గ్యాస్ సబ్సిడీ కానివ్వండి, మహాలక్ష్మి పథకం లాంటివి ఏమీ మా కుటుంబానికి రావడం లేదు. మరి ఈ నిరుపేద కుటుంబం, మంచి పక్కా ఇల్లు కూడా లేదు మాకు. కులవృత్తి చేసుకొని ఆధారపడి జీవించి బార్బర్ షాప్ నడుపుకునేవాడిని. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మా యందు దయ ఉంచి ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తును స్వీకరించి మా ఇంటికి వచ్చి దరస దరఖాస్తు తీసుకొని మాకు ఉచిత పథకాలన్నీ ప్రభుత్వం తరపున అందేలా చూడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.